Hi friends, welcome to my channel మా అత్త recipes. నేను మీ గౌతమి. ఈరోజు వీడియోలో చిట్టి ముత్యాలు కోడి పులావ్ ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. అలానే చేసే ప్రాసెస్ కూడా ఈజీనే. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఒక గిన్నె తీసుకొని 2 గ్లాసుల వరకు చిట్టి ముత్యాలను వేసుకోవాలి. 2-3 సార్లు బాగా కడిగి తీసుకోవాలి. ఇలా జాలిగంటలోకి వేసుకొని నీళ్ళేమీ లేకుండా వడకట్టుకొని తీసుకోవాలి. ఇలా వడకట్టుకొని తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మసాలాని ప్రిపేర్ చేసుకుందామండి. దానికోసం మిక్సీ జార్ని తీసుకొని 2 ఇంచులు దాల్చిన చెక్క, 10 లవంగాలు, ఒక స్టార్ అనాస, 6 యాలకులు, 10 పొట్టు తీసిన వెల్లుల్లిపాయలు, 2 ఇంచుల అల్లంని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక పావు కప్పు వరకు ఉల్లిపాయలు, కొంచెం పుదీనా, ఒక పావు కప్పు కొత్తిమీర, హాఫ్ టేబుల్ స్పూన్ సోంపును కూడా వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ వరకు గసగసాలు, అలాగే జాపత్రి 2 టేబుల్ స్పూన్లు జీడిపప్పును కూడా వేసుకొని మూత పెట్టి మెత్తగా మిక్సీ పట్టి తీసుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టి తీసుకోవాలి. ఒక గిన్నెలోకి వేసుకొని పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ అదే మిక్సీ జార్లో 2 టమాటాలను వేసుకొని మెత్తగా మిక్సీ పట్టి తీసుకోవాలి. ఇలా మిక్సీ పట్టి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి బాండిని పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ వరకు నూనెను వేసుకోవాలి. నూనె వేడెక్కాక 2 టేబుల్ స్పూన్ వరకు జీడిపప్పును వేసుకొని వేయించుకోవాలి. ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని తీసుకోవాలి. పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ అదే నూనెలో సాంబార్ ఉల్లిపాయలను వేసుకొని పావు టీ స్పూన్ పసుపు వేసుకొని వేయించుకోవాలి. ఇలా వేయించుకుని తీసుకోవాలి, పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ నేను చిట్టి ముత్యాలు కోడి పులావ్ చేయడానికి 1 కేజీ వరకు చికెన్ తీసుకున్నానండి. 2-3 సార్లు బాగా కడిగి తీసుకొని నూనెలోకి వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే రుచికి సరిపడా ఉప్పు, అర టీ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్ల కారం, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ జీలకర్ర పొడి, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే 2 టేబుల్ స్పూన్ వరకు పెరుగును కూడా వేసుకొని కలుపుకోవాలి. మూత పెట్టి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 10 నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. 10 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చికెన్లో నుంచి నీళ్లు ఊరి ఆ నీళ్ళు ఎగిరిపోయి ఇలా నూనె పైకి తేలుతుంది. ఇలా నూనె పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా మిక్సీ పట్టుకున్న మసాలా పేస్ట్ని 2 టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. టమాటా పేస్ట్ని కూడా వేసుకొని కలుపుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుకుంటూ నూనె పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా దగ్గరికి అయ్యి నూనె పైకి తేలిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఈ చికెన్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. మరో పక్కన స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని మనం తీసుకున్న 2 గ్లాసుల బియ్యానికి 4 గ్లాసుల వరకు నీళ్ళను వేసుకొని మరిగించుకోవాలి.
నీళ్ళని మరిగించుకోవాలి. మరో పక్కన స్టవ్ ఆన్ చేసి అదే బాండీలో 2 టేబుల్ స్పూన్ నూనె, 2 టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసుకొని, నెయ్యి వేడెక్కాక 1 టేబుల్ స్పూన్ షాజీరా, 2 బిర్యానీ ఆకులు, 4 ఎండుమిరపకాయలని వేసుకోవాలి. 3 లేదా 4 పచ్చిమిరపకాయలను వేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత మనం ముందుగా వడకట్టుకున్న బియ్యాన్ని వేసుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు దోరగా వేయించుకోవాలి. ఇలా 5 నిమిషాలు వేయించుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనం మిక్సీ పట్టుకున్న మసాలా పేస్ట్ని అంతా వేసేసుకొని మంటను లో ఫ్లేమ్లోనే పెట్టుకొని మరొక 5 నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్నాక ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా ఉడికించుకొని పక్కన పెట్టుకున్న చికెన్ కర్రీని అంతా వేసేసుకొని మంటను లో ఫ్లేమ్లోనే పెట్టుకొని మరో 2-3 నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్నాక మనం ముందుగా పక్కన మరిగించుకుంటున్న వేడి నీళ్ళని వేసుకొని కలుపుకోవాలి. రుచి చూసి సాల్ట్ని అడ్జస్ట్ చేసుకొని కలుపుకోవాలి. మంటను హై ఫ్లేమ్లో పెట్టుకొని 5 లేదా 10 నిమిషాల పాటు పొంగొచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా పొంగొచ్చిన తర్వాత మనం ముందుగా వేయించుకున్న సాంబార్ ఉల్లిపాయలు అలాగే జీడిపప్పును వేసుకొని కలుపుకోవాలి. మంటను హై ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే నీళ్ళు అనేవి ఇలా కొంచెం దగ్గర పడుతుందండి. ఇప్పుడు దీంట్లోని కొంచెం కొత్తిమీరను వేసుకొని కలుపుకోవాలి.
మూత పెట్టి మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 10 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మూత తీసి చూస్తే మన చిట్టి ముత్యాల kodi pulao అనేది రెడీ అయిపోయిందండి. మూత పెట్టి మరొక 10 నిమిషాల పాటు అలానే ఉంచుకోవాలి. 10 నిమిషాల తర్వాత మూత తీసి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన చిట్టి ముత్యాల kodi pulao రెడీ అయిపోయింది. ఈ చిట్టి ముత్యాల kodi pulao రెసిపీని మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది. రైతాతో సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన చిట్టి ముత్యాల kodi pulao రెడీ అయిపోయింది. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ సింప్లీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.